Adinarayana Reddy గారు మినిస్టర్ గారు చిన్నాయన ఇక్కడ రైతుల్ని యాజమాన్యంతో ఇద్దరితో మాట్లాడి ఒక స్టెప్ ముందుకు వెయ్యాలా, ఫార్వర్డ్గా ఆలోచన చేయాలా, పాజిటివ్గా ఆలోచన చేయాలా, ఇండస్ట్రీని నెలకొల్పితేనే ఇక్కడున్న భూములు కోల్పోయిన రైతులకు ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, అప్పుడు ముఖ్యమంత్రి దగ్గరికి పిలుచుకొని పోవడం, యాజమాన్యంతో మాట్లాడించి అది పబ్లిక్ హీరింగ్కి కూడా రావడము, ఈ రైతులందరూ కూడా అక్కడ వాళ్ళ సమస్యలు తెలపడము, ఒక అడుగు ముందుకు పడిందనే ఉద్దేశంతో రానున్న రోజుల్లో ఖచ్చితంగా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని దృఢ సంకల్పంతో ఆ రోజు ఒక మంచి మనసుతో ఆదినారాయణ రెడ్డి గారు ఒక మాట తెలియడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే ఉగాది కల్లా మీకు ఫ్యాక్టరీ శంకుస్థాపన అయ్యి మీకు ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని ఒక సానుకూలంగా ఆయన పోరాడి మిమ్మల్ని ఒప్పించి యాజమాన్యాన్ని ఒప్పించి చేయడం జరిగింది. కానీ ఆ రోజు దురదృష్టవశాత్తు యాజమాన్యం కూడా త్వరగా అడుగులు ముందు వేయలేకపోయింది. అట్లనే గవర్నమెంట్ మారింది. ఆ రోజున్న ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా ఇప్పుడు ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు కూడా ఆ రోజు భక్ష్యాలు పంచి ఒక అవహేళన చేసినారు. వీళ్ళు ఫ్యాక్టరీ పెట్టేది లేదు, ఏం లేదు, వీళ్ళు కట్టేది లేదు, యాజమాన్యంతో వీళ్ళు లాలూచి పడినారు, కమిషన్లకు వీళ్ళు కకృతి పడినారు అని చెప్పినారు. అయ్యా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే సొంత జిల్లా వాడు, మనకు ఎంతో ఉపయోగం ఉంటుంది. భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ ఆయన ఫ్యామిలీ మెంబర్సే నడుపుతున్నారు, దాల్మియా సిమెంట్ కూడా వచ్చింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే acc cement factory కూడా వస్తుందని నమ్మి ఇక్కడున్న యువతి కానీ యువకులు కానీ రైతులు కానీ భూములు కోల్పోయిన వాళ్ళందరూ నమ్మకంతో గంపగుత్తగా ఆ రోజు ఈ ఓట్లు వేయడం కూడా జరిగింది. కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి 3-4 సార్లు ఖచ్చితంగా మన జిల్లాకు వస్తాడు. రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి, జయంతి, క్రిస్మస్కి ఖచ్చితంగా వస్తాడు. ఈ 3 సార్లు ఎప్పుడైనా నువ్వు పోయి ఏసీసీ బాధ్యతల్ని పోయి మాట్లాడడం కానీ ఇట్లా సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే వీళ్ళకి ఆ రోజు మనం హామీ ఇచ్చినామనే పాపాన పోలేదు. కాబట్టి ఎవరు చేతగానోళ్ళో మీకు ఇక్కడ బాగా అర్థమవుతున్నది కూడా తెలుస్తా ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఖచ్చితంగా ఆయన దగ్గరికి పోయి కొట్లాడి యాజమాన్యంతో మనం మాట్లాడి సిమెంట్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి మన డిమాండ్లతో సంపూర్ణంగా పూర్తి చేసుకుని, ఎందుకంటే ఈ రోజు రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించిన భూములు కొనేటప్పుడు, ఇప్పుడు రీసెంట్ గా కొనేటప్పుడు కూడా డబ్బులు ఎక్కువ పెట్టి కొనడం కూడా జరిగింది. అట్లనే ఉద్యోగ అవకాశాలు కూడా మన ఇంటికి ఒకరికి అనేది ఆ డిమాండ్ ఏ విధంగా వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఉద్యోగాలు కూడా వాళ్ళే ఇక్కడ క్రియేట్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన విషయంలో నాతో పాటు మీరు కలిసికట్టుగా నడచాలని, ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి మన భవిష్యత్తును మనం నిర్మించుకోవాలని మీ అందరి సహకారంతో.